సాహితీ మిత్రులకు నమస్కారం. Vanaja Tatineni కథల ఛానల్కు సుస్వాగతం. విభిన్న కథల సమాహారం Vanaja Tatineni. మిత్రులారా, నేను ఈరోజు వినిపించబోతున్న కథ గోడ, రచన మాధవీకుట్టీ. ఇది మలయాళ మూల కథ. మాధవీకుట్టీ ఉరఫ్ కమలాదాస్ రాసిన ఈ కథను వినండి. ఇప్పుడు ఉదయం డ్యూటీకి వెళ్ళటానికి కారులో కూర్చుంటూ అతను తల తిప్పి, ఈరోజు షేర్ హోల్డర్ల సమావేశం ఉంది, నేను రావటం ఆలస్యమవుతుంది అన్నాడు. ఎవరూ ఇది పట్టించుకోలేదు. ఎవరైనా పట్టించుకుంటారనే ఆశ కూడా అతనికి లేదు. ఏదో ఊరికే అన్నాడు ఒక అలవాటుగా. కారులో కూర్చుని అతను మళ్ళీ తన కుటుంబాన్ని చూశాడు. అతని భార్య మనుమరాలి చేతి వేలి గోళ్ళు తీస్తుంది. కూతురు తోటమాలిని మందలిస్తుంది. పెద్ద కుమారుని భార్య తన సున్నితమైన వేళ్లతో బల్లపై పడి ఉన్న ఫిలిం మ్యాగజైన్ పేజీలు తిరగేస్తుంది. రెండవ కుమారుడు రేడియోలో క్రికెట్ మ్యాచ్ రన్నింగ్ కామెంటరీ వింటూ ఉన్నాడు. Now comes Mankan. ఇరువైపులా గుండ్రని బల్బులున్న లాన్ను దాటుకుని కారు రోడ్డు వైపు తిరిగింది. ఈ తెల్ల గులాబీ కొమ్మను కొట్టేయమని నేను ఎన్నిసార్లు చెప్పాను? ఎన్నిసార్లు చెప్పినా. అతను ఒక సిగరెట్ ముట్టించాడు. సీటులో పడుకుని అతను తన కుటుంబాన్ని గురించి ఆలోచించాడు. కారణం లేకుండానే వీళ్ళందరికీ దూరంగా ఉంటున్నట్లు నేనెందుకు ఫీల్ అవుతున్నాను? వారితో పాటు కూర్చున్నప్పుడు వీళ్లతో ఎందుకు కలిశానా అని నాకు తరచుగా అనిపిస్తుంది. దారి తప్పి మరో చోటికి వచ్చానా అన్నట్లుంటుంది. ఆ లావుపాటి స్త్రీ చెవి పైభాగంలో వెంట్రుకలు తెల్లబడ్డావిడ అడుగుతూ ఉంటుంది, పెరుగు పుల్లగా లేదు కదా అని. కర్కశమైన గొంతుగల యువతి వంట మనిషిని బెదిరిస్తూ ఉంటుంది, మటన్లో వెల్లుల్లిపాయలు వేయొద్దని నేను ఎన్నిసార్లు చెప్పాను? ఎన్నిసార్లు చెప్పినా. మేజా వద్ద ఉంగరాల జుట్టు గల వ్యక్తి ఒకడు కూర్చుని ఉన్నాడు. ఆడవారి రూపాన్ని పోలి ఉంటుంది అతని రూపం. అతను రామా నీళ్లు తీసుకురా అంటున్నాడు. కుడివైపున కూర్చున్న అందమైన యువతి తన రంగు పూసిన గోళ్లు గల చేతితో ఒక్కొక్క బియ్యపు గింజ ఏరుకుని తింటూ ఉంటుంది. అక్కడ అతనికి అదే ఒంటరితనపు ఫీలింగ్ కలుగుతుంది. నేను వీళ్ళ మధ్య మేజా వద్ద ఎందుకు కూర్చున్నాను? పికాసో వంకర టింకర గీతలతో నిండిన క్యాన్వాస్ మీద రవివర్మ ప్రాచీన సృష్టిని అలంకరించినట్లు ఊపిరాడనివ్వని ఒక రకమైన లయహీనత్వం.
ఎడమ పక్క కూర్చున్న మధ్య వయస్కురాలు మళ్ళీ అడుగుతోంది, పెరుగు పుల్లగా లేదు కదా? మౌనంగా ఉంటే లాభం లేదు. ఇది నా కుటుంబం, నా జీవిత సంపద. ఎన్నో ఏళ్లుగా ఆటంకాలన్నీ అధిగమించి అలంకరించి నేను ఈ కుటుంబాన్ని ఈ విధంగా తీర్చిదిద్దాను. ఇప్పుడు ఈ కుటుంబం ఇంతకు ముందులా ఉందని ఎవరూ అనలేరు. ఈ మార్పుకు నేను గర్వపడాలి. నేను కొంతవరకు గర్వించాను కూడా. కానీ ఇప్పుడు ఈ గర్వం అకస్మాత్తుగా మందగించింది. గర్వం విషయం వదిలిపెట్టండి. ఇది నా కుటుంబం. వెన్నలాంటి సిల్కు చీర ధరించి తన పిల్లలు, మనుమలు, మనుమరాండ్ల మధ్య విదేశీ భాషల్లో మాట్లాడే మధ్య వయస్కురాలైన ఈ మహిళ వేషభాషల్లో కూడా ఈ ముప్పై సంవత్సరాల్లో మార్పు వచ్చింది. అయినా ఈమె నేను వివాహమాడి మొదటిసారిగా కారులో కూర్చోబెట్టుకున్న ఆ మాధవి కుట్టే. నేను ఈ విషయం ఎందుకు మర్చిపోయాను? ఆ రోజులు గడిచిపోయిన ప్రతిరోజు ఎంత చిన్న తక్కువ పదాలతో నిండి ఉండేది. జీవితంలో పైకి రావాలనే ప్రయత్నం ప్రతి నవ యువకుడిలోనూ అతని భార్యలోనూ అంతులేని ఆశలు. పైకప్పు ఇత్తడి కొక్కానికి వేసిన బట్ట ఊయలను ఊపుతూ మాధవీకుట్టీ అడుగుతుంది, వింటున్నారా? మనం వీడికి భాస్కర్ అని పేరు పెడదాం. పేరు బాగుంది కదూ? నో, అతనికి ఆ పేరు నచ్చలేదు. మనోహర్ అని పెడదాం. ఏమిటి? మనోహర్. సరే, ఈ పేరు బాగుంది. నిన్నే, మనోహర్ ఇంకా రాలేదే? ఎనిమిదిన్నర అయ్యింది. లేదు. వాడొస్తానని చెప్పి వెళ్ళాడా? లేదు. ఈ మధ్య మనోహర్ వారంలో నాలుగు రోజులు ఆలస్యంగా ఇంటికి వస్తున్నాడు. ముఖ్యంగా సేల్స్ డిపార్ట్మెంట్లో మేనేజర్గా ఈ సంవత్సరం ప్రమోషన్ వచ్చినప్పటి నుంచి మనోహర్ ఆఫీస్లో కార్ల పరిశ్రమలో సమస్యల వల్ల సంవత్సరం మొదట్లో చాలామందిని తృప్తిపరచాల్సి ఉంటుంది. వారికి గ్రాట్యుటీతో పాటు ఇతర సదుపాయాల సొమ్ము చెల్లించేటప్పటికీ మిగిలిన ఉద్యోగులకు జీతం తగ్గించాల్సి వచ్చింది. భారతదేశంలో కార్మికుల్ని ఎక్కువగా ఆశపెడుతున్నారని మనోహర్ అన్నాడు. ఇంత చిన్న వయసులో మనోహర్ నోటి నుంచి ఈ మాట వచ్చేటప్పటికీ నాకు చాలా బాధ కలిగింది. ఈ రకమైన పరిపాలకుల మనస్తత్వం గల పాతతరం వారిని మన్నించవచ్చు, వారు అస్తమించే వర్గం కనుక. కానీ భవిష్యత్తులో ప్రజలు మనోహర్ని ఎలా భరించగలరు?
కారాగింది. వర్షం పడుతున్నట్లు అతనికి అప్పుడే తెలిసింది. నౌకర్ గొడుగు తెచ్చాడు. అతను తల వంచుకుని కారులోంచి దిగాడు. ఒక పెద్ద ఆఫీస్లో ప్రవేశించాడు. అతనక్కడ ముప్పై సంవత్సరాలుగా పనిచేస్తున్నాడు. లోపలి హాల్లో ఇంకా ఎవరూ రాలేదు. క్లర్కు పిళ్ళై ఏదో రాస్తున్నాడు. నేను ఈ సంస్థలో అందరికంటే ఎక్కువ కాలం ఉద్యోగం చేస్తున్నాను. రెండో స్థానం పిళ్ళేది. ఒకప్పుడు మేమిద్దరం ఎదురెదురుగా కూర్చుని పనిచేశాం. అప్పట్లో నేను అతన్ని పిళ్ళే అన్నా అని పిలిచేవాడిని. మెల్లమెల్లగా నేను హాల్ వదిలిపెట్టి ముందుకు వెళ్ళాను. పిళ్ళే అన్నా అన్న సంబోధన ఏమైందో తెలియలేదు. కష్టపడటం వల్లను కొంత అదృష్టం వల్లను నేను అంచెలంచెలుగా ముందుకెళ్ళాను. ప్రస్తుతం నేను ఈ బ్యాంక్ మేనేజర్ని. ఈరోజు నేను ఒక రూపాయికి పదకొండు పైసలు ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉంటే కూడా పిళ్ళే అదే తక్కువ జీతంలో జేబులో వేసుకుని ఇంటికి వెళుతున్నాడు. అతని బట్టతల ఉతికి ఉతికి పాతపడిన ఖద్దరు చొక్కా చూసినప్పుడల్లా అతనికి సహాయం చేయాలనిపించేది. కానీ ధైర్యం చేయలేకపోయాను. పిళ్ళే సరిగ్గా పని చేయడు. అటు ఇటు చూడకుండా నేరుగా ఇనుప చట్రంలో దూకే కుక్కలా ఏమాత్రం మార్పు లేకుండా, అలసట లేకుండా ముందుకు వెళ్ళే ప్రయత్నం చేయకుండా పిళ్ళై బ్యాంకు హాలులో తన పాత సీటులోనే కూర్చుని ఉన్నాడు. తెలివైన యువకులు పిళ్ళేని వెనుక వేసి అసిస్టెంట్ మేనేజర్లు కూడా అయ్యారు. నేను పిళ్ళేకి ఎలా సహాయం చేసేది? మలయాళీ అయినంత మాత్రానికైనా, లేక మొదట్లో పిళ్ళే అన్నా అని పిలిచినందుక? అతను గదిలో ప్రవేశించి కోటు తీసి గోడకు తగిలించాడు. మేజా మీద ఆ రోజు వార్తాపత్రికలున్నాయి. ముఖ్యమైన వార్తలు, ప్రత్యేకించి బ్యాంకులకు సంబంధించినవి, ఎర్ర పెన్సిల్తో అండర్లైన్ చేయబడి ఉన్నాయి. ఈ పని అసిస్టెంట్ మేనేజర్ రామచంద్రన్ చేసేవాడు. ఈ మధ్యనే అతనికి ప్రమోషన్ వచ్చింది. ఇంత చిన్న వయసులో ఇది ఆశ్చర్యకరమైన విషయం. కానీ రామచంద్రన్ ఇందుకు అర్హుడు. నిజానికి రామచంద్రన్ బ్యాంకుకు కేంద్ర బిందువయ్యాడు. ఆ మృదుభాషి అయిన నవ యువకుడు గదిలోకి వచ్చినప్పుడు అతని ఆత్మవిశ్వాసం చూసి నేను ఆనందభరితుడునవుతూ ఉంటాను. కిటికీలపై చినుకులు జోరుగా పడుతున్నాయి. అతను కిటికీలు తెరిచి వచ్చి కుర్చీలో కూర్చున్నాడు. బయట ముదురు పచ్చని ఆకులపై పెద్ద పెద్ద వర్షపు చుక్కలు నాట్యమాడుతున్నాయి. అతని మనసు అకస్మాత్తుగా ఎన్నో సంవత్సరాల వెనక్కి పాలక్కాడులోని ఒక కుగ్రామానికి వెళ్ళింది. అక్కడ గుడిసె పై కప్పు నుంచి వాన పడుతూ ఉంది. ముంగిట్లో పాత్రలన్నీ పేర్చారు. ప్రతి పాత్రలోనూ వర్షపు చుక్కలు పడుతున్న శబ్దం వస్తుంది.
నారాయణ్ కుట్టి, ఎందుకలా ఉరిమి చూస్తున్నావు? ఇక్కడికి వచ్చి పాఠం చదువు. నారాయణ్ కుట్టి, ఇది పాతకాలపు సంబోధన. ఈ సంబోధన వర్షం పడుతున్న ఆ గుడి పైకప్పు నుంచి, గాలికి ఊగే మామిడి మొక్క నుంచి, మొదటి ఇంగ్లీష్ పుస్తకం నుంచి వచ్చింది. ఈ సంబోధన ఇప్పుడెక్కడా వినిపించదు. వెంట్రుకలు ఒకవైపు సర్దుకుంటూ నల్లగా బలహీనంగా ఉండే అమ్మ తన కుమారుణ్ణి పిలుస్తుంది. అకస్మాత్తుగా తలుపు తెరుచుకుని రామచంద్రన్ లోపలికి వచ్చాడు. క్షమించండి, మీతో మాట్లాడాలి. రామచంద్రన్ కిటికీలు మూశాడు. కింద పడిన నీటిని చూసి రామచంద్రన్ నౌకర్నుద్దేశించి గొణిగాడు. నేనే తెరిచాను. ఏం చెప్పాలనుకుంటున్నావు? ఈరోజు మీటింగ్ గురించేనా? అతను అడిగాడు. రామచంద్రన్ మీటింగ్ గురించే మాట్లాడాలనుకున్నాడు. పోయిన వారం మనల్ని అప్పు అడిగిన ఉక్కు ఫ్యాక్టరీ వాళ్ళు ఇద్దరు ముగ్గురు కలిసి అది ప్రారంభించారు. ఈ ఫ్యాక్టరీ నష్టాల్లో నడుస్తుంది. నేను వాకపు చేశాను. వారికి అప్పు ఇవ్వకండి. అప్పు ఇవ్వవద్దనే నా సలహా. సరే, నేను గుర్తుంచుకుంటాను. ఇంకేమైనా? రామచంద్రన్ ఇంకా ఏదో చెప్పాలనుకున్నాడు. ఈ సంవత్సరం ప్రమోషన్ పొందిన వారి లిస్టు చదివి వినిపిస్తాను. అందులో ఏమైనా మార్పులు చేయాలేమో చెప్పండి. సామాన్యంగా మార్చే అవసరం ఉండదు. నేను బాగా ఆలోచించే ఎంపిక చేశాను. చదువు. ఈసారి కూడా పిళ్ళే పేరు లేదు. ఈసారి పిళ్ళే పేరు చేర్చు. ఆ ముసలి క్లర్కు పిళ్ళేయా? అవసరం లేదు. అతను సోమరి. పిళ్ళేని రాజీనామా చేయమని చెబుతామని నేను చాలాసార్లు అనుకున్నాను. అతను పరమ సోమరి. లేదు, ఈసారి లిస్టులో పిళ్ళే పేరు తప్పక ఉండాలి. సరే, ఇంకా నేను చెప్పాల్సిందేమీ లేదు. రామచంద్రన్ వెళ్ళిపోయాడు. శబ్దం లేకుండా తలుపు మూసుకుంది. అతను మళ్ళీ తన ఆలోచనలో ఒంటరివాడయ్యాడు. మానసిక వ్యధ పెరుగుతోంది. షేర్ హోల్డర్ల మీటింగుకు ముందు లాభనష్టాల లెక్కలు తయారు చేసినట్లు రోజు నేనెందుకు నా జీవితంలో గతించిన సంవత్సరాల లాభనష్టాలను పరిశీలిస్తున్నాను? నా బాల్యంలో ఇంతకంటే ఎక్కువ సంతోషం ఎలా సాధ్యపడేది? కాలం పరుగులో ముఖాల రంగులు వెలవెలబోతుంది. సంతోష క్షణాలు మాత్రం గుర్తుండిపోతాయి. శారీరక బరువులో మార్పు వస్తుంది. నేను నెరవేర్చలేకపోయిన సత్కార్యాలు, నేను చేసిన తప్పిదాలు రెండు మనసును బాధపెడుతున్నాయి. నేనెక్కడ తప్పు చేశాను? అన్ని రకాల సుఖ సంతోషాలు పొందగలిగినప్పటికీ నేనెందుకు అసంతృప్తితో ఉన్నాను?
మనిషి ఎల్లప్పుడూ ఒంటరివాడే. తన వృత్తంలోనే అతను ఒంటరిగా తిరుగుతుంటాడు. తాను ఒంటరిననే స్పృహ వయసు పెరిగే వారిలోనే కాక అందరిలోనూ ఉంటుంది. మనుష్యుల మధ్య నిత్యము చిన్న చిన్న గోడలు అడ్డుగా నిలుస్తుంటాయి. డబ్బు, రంగుభేదం, అభిప్రాయ భేదం ఇలాంటి చిన్న చిన్న అడ్డుగోడలు. వాటిని పడగొట్టి ప్రేమ తనది అనే మార్గంలో నడిచినప్పుడే జీవిత లక్ష్యం సాధించగలం. కానీ ప్రతి ఒక్కరికి తన ప్రశ్నలకు జవాబు స్వయంగానే లభిస్తుంది. బహుశా ఆ జవాబే సరైంది కూడా. ఆ రోజు అతను పరుపు మీద పడుకుంటూ, మాధవీకుట్టీ, నేను ఉద్యోగానికి రాజీనామా చేయాలనుకుంటున్నాను అన్నాడు. ఎందుకు? ఏదైనా ప్రత్యేకమైన కారణముందా? అలాంటిదేమీ లేదు. కొన్ని రోజులు గ్రామానికి వెళ్ళి ఉండాలని కోరికగా ఉంది. ఇప్పుడు మనిద్దరం ముసలివాళ్ళమయ్యాం. భార్య ఏమీ బదులివ్వలేదు. గాలికి కిటికీ మూసుకుంది. బయట పెద్దగా వర్షం పడేటట్లుగా ఉంది. గోడ మాధవీకుట్టీ మలయాళ కథ విన్నారు కదా. ఈ కథకు తెలుగు అనువాదం కొమ్మిశెట్టి మోహన్. కథ మీకు నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి విభిన్నమైన కథలు ఈ ఛానల్లో ఎన్నో పొందుపరిచి ఉన్నాయి. మరో రెండు మూడు కథలను కూడా విని మీ అభిప్రాయాలను తెలియజేస్తారు కదూ. కామెంట్ బాక్స్లో ఎదురు చూస్తూ ఉంటాను. మళ్ళీ మరొక కథతో రేపే వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు మరి. విభిన్న కథల సమాహారం Vanaja Tatineni వింటున్నందుకు హృదయపూర్వక ధన్యవాదములు. నమస్తే.